పట్నం చదువులు చదివి చిన్నబాబు మహాత్ముల్లా మారొచ్చాడనమాట. సరదాలు జల్సాలు మాని దీన జనోద్ధరణ ప్రారంభించాడనమాట.
సితం, ఆ దిక్కుమాలిన మంగకి అభయం ఇచ్చేసి ఆ పైన తోటలోని మన గోడౌన్ పాక దానం ఇచ్చేశాడు. ఆ పాక చుట్టుపక్కలే మన సరుకులు రాకపోకలు జరుగుతున్నాయి.
అవునవును, మన వ్యాపారానికి ఇబ్బందే. తొండ ముదిరితే ఊసరవిల్లవుతుంది, మంచితనం పెరిగితే మహానుభావుడు అవుతాడు. అలాంటి మహానుభావులు మనలాంటి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతారు.
ఈ ఉంగరం ఎందుకు?
నేను జ్ఞాపకం ఉండేందుకు.
నువ్వే కలకాలం నాలో ఉన్నప్పుడు ఈ జ్ఞాపకాలెందుకు, ఉంగరాలెందుకు?
ఏమో, గొప్పింటి బిడ్డవి, ఎత్తైన అంతస్తుల్లో ఉండేవాడివి, నాకు అందకుండా పోవచ్చు, నన్ను మర్చిపోవచ్చు.
అవునవును, నిన్ను మర్చిపోవచ్చు.
ఏమన్నా?
అదే నువ్వన్న మాటే. గొప్పింటి బిడ్డని, పై అంతస్తులో ఉండేవాణ్ణి నిన్ను మర్చిపోవచ్చు. పంచదార చిలక లాంటి మరో ఆడపిల్లను కూడా ప్రేమించవచ్చు. ఒకటేమిటి కర్మ, ఐదో ఆరో డజనులో జొన్నరో ప్రేమించవచ్చు.
అయితే నాతో మాట్లాడద్దు, ఆ పంచదార చిలక దగ్గరికే వెళ్ళు.
ఏయ్, ఎన్ని పంచదార చిలకలైనా మంచి మనసున్న ఈ పంచవనుల చిలక ముందు దిగదుడిపేగా.
అది సరే గాని నేను చెప్పిన విషయం తాతయ్య గారిని అడిగావా?
ఇది మన పెళ్లి విషయమేనా?
అబ్బా, అది తప్ప వేరే ధ్యాస ఉండదా నీకు?
మరి ధ్యాసించుకోవాల్సింది అదేగా.
మహాప్రభో, పెళ్లి మాట అటుంచు. నేను చెప్పేది ఏటు ఒడ్డిన స్థలం విషయం. నేను పెట్టబోయే స్కూల్కి ఆ స్థలం కావాలి, తాతయ్య గారిని అడగమని చెప్పానా?
అరే రే, అడగలేదు.
ఒట్టి మతి మరుపు.
కాదు, నీ మీద అతి వలపు.
వలపు తలపు పెళ్లి పేరెంట్ మాటలా ఉంచి అసలు విషయం చెప్పు. నేను పెట్టబోయే స్కూల్కి ఆ స్థలం కావాలి.
చూడు రాత, నువ్వు చేయబోయే మంచి పనికి చేతనైనంత సాయం చేయటం మనసిచ్చిన వాడిగా కాకపోయినా మనిషిగా నా ధర్మం. మా తాతయ్య సంగతి నేను చూసుకుంటాను. రేపే ఆ స్కూల్ పని ప్రారంభిద్దాం.
నిజంగానా?
అవును రాత, కష్టం సుఖం కలకాలం పాలు పంచుకోవలసిన వాళ్ళం. ఈ స్కూల్ శ్రమలో కూడా మనం భాగస్వాములం.
మధు,
రాత, ఏం పంతులమ్మ గారు, స్కూల్ పేరు ఏం పెడదాం?
మధు, మీ అమ్మగారి పేరు పెడదాం, భారతి బాల బాలికల పాఠశాల. బాగుంది కదూ?
మధు, ఎక్కడి నుంచి వస్తున్నావు?
అలా ఊళ్ళోకి వెళ్ళి
ఊళ్ళోకెళ్ళి ఉచ్చ నీచం లేని వాళ్ళతో ఊరేగిస్తున్నావా?
తాతయ్య గారు,
నేను తాతయ్యనని, మంది జమీందారీ వంశమని, పల్లకీలో తిరగడం తప్ప పాదం నేల మోపని పరుగలవాడమని గుర్తుందా నీకు?
తాతయ్య గారు, మనిషి బ్రతుక్కి సార్థకత గొప్ప పుట్టు కాదు, 10 మందితోనూ కలిసి బ్రతకటంలోనూ వాళ్ళ కష్ట సుఖాలు పంచుకోవటంలోనూ ఉంది. పల్లకి ఎక్కి తిరగటమేగా తాతయ్య గారు, అవసరమైతే దాన్ని మొయ్యటం కూడా తెలిసి ఉండాలి. మేడల్లో ఉండటమేగా తాతయ్య గారు, కూటికి లేని వాళ్ళ గోడు కూడా గుర్తించగలిగి ఉండాలి.
మధు, నాకే ఎదురు చెప్తున్నావా? నాకే నీతి నేర్పు.
బాబుగారు, బాబుగారు,
బాబు గారు, తమరు ఆవేశపడకండి. చిన్నబాబుకి అన్యం పుణ్యం తెలియదు. తెలియక ఆవేశంలో ఏదో తొందరపడి మాట్లాడాడు అనుకోండి, తమరు అది తప్పుగా తీసుకోకూడదు. చిన్నబాబు, దయచేసి నా మాట విని మీరు లోపలికి వెళ్ళండి. బాబు గారు, మీరు విశ్రాంతి తీసుకోండి.
భూషయ్య, వీడు ఇలాగే ప్రవర్తిస్తే దేవుడు సమర్థించినా మీరు సమర్థించినా నేను మాత్రం క్షమించను.
అలాగే బాబు.
చిన్నబాబు గారు, ప్రతి ఏడు గోదావరి తల్లి మమ్మల్ని శపిస్తానే ఉంది. మా గుడిసెలు తన పొట్టను పెట్టుకుంటానే ఉంది.
నదిలో నీళ్లు పెరిగితే చాలు మా కళ్ళల్లో నీళ్లు కారిపోతాయి. గండి పడిపోవటం, గట్టు తెగిపోవటం, మా గుడిసెలు మొత్తం కొట్టుకుపోవటం మామూలు అయిపోరాదు బాపయ్య, మామూలు అయిపోరాదు.
బాధపడకండి, మధుబాబు గారి సహాయంతో చందాలు వసూలు చేద్దాం. మళ్ళీ కూలిపోయిన పాకలు నిలబెట్టుకోవచ్చు.
అదేం లాభం లేదు. ఈ ఏడు గుడిసెలు వేస్తే మళ్ళీ వచ్చే ఏడు వరద కొట్టుకుపోతాయి. దీనికి ఏదైనా శాశ్వతమైన పరిష్కార మార్గం ఆలోచించాలి.
ఏం చేద్దాం?
ఏమీ లేదు, ఈ గూడెం చుట్టూ ఎత్తుగా కట్ట వేయాలి, రివెట్మెంట్ కట్టాలి.
దానికి చాలా డబ్బు అవుతుందిగా.
అవుతుంది 50,000.
మరి ఎలా?
మా తాతగారి నుండి తీసుకొస్తాను.
నువ్వు అడిగితే నేను ఇస్తాను ఎందుకు అనుకున్నావు?
చేసేది మంచి పని గనుక.
మంచా కాదా అనేది అనవసరం. ఆ గూడెం వాళ్ళతో తిరగొద్దని ఎన్నోసార్లు చెప్పాను. వినకుండా వాళ్ళతోనే తిరుగుతున్నావు, వాళ్ళ మంచి చెడు నెత్తిరేసుకుంటున్నావు. ఈ తాతయ్య కంటే, ఈ జమీందారీ కంటే ఆ గర్భదరిద్రం ఎక్కువైతే వెళ్ళు, అక్కడే మా కంబెట్టు.
అయితే డబ్బివ్వరన్నమాట.
ఇవ్వను, ఇక నన్ను అడిగి ప్రయోజనం లేదు. వెళ్ళు.